LJ news ఛానల్ కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది ఎల్జీ న్యూస్ ఛానల్. అవినీతిపై అనుక్షణం నిఘా.
ఇదైతే వర్షాకాలం అంతా వెళ్ళిపోతారు మేడం. వర్షాకాలం లేదు, మెయిన్ రోడ్డుకి వెళ్తున్నారు. దానివల్ల పిల్లల్ని పంపడానికి పేరెంట్స్ అంత ఇంట్రెస్ట్ చూపించట్లేదు. అదొకటి మెయిన్.
గొప్పగా
నువ్వు వేలు పెట్టు, నువ్వు వేలు పెట్టి చదువు.
గొప్పగా ఉండా ఉండి తర్వాత స సన్న గీతం.
ఉండి. ఇది ఇది మానా ఏంటి? మూనా? మూ. ఉమ్.
ముద్దు.
తొమ్మిది తర్వాత ఏమవుతుంది? తొ- మూడు తర్వాత ఆ, అంటే I am eight eight Y E ఏమవుతుంది? I in. Very good. Third third class మొత్తం.
Third class.
ఇవన్నీ రీసెంట్గా డిజైన్ చేసిన టెక్స్ట్ బుక్స్ అండి, Two three years back.
అవును madam. అవును మేడం. ఏప్రిల్ ఇరవై మూడు.
నాగరాణి బాగుందా? ఏదో ఒక పాట పాడండి అందరూ.
నీవు కావుమయ్యాము చిన్న పిల్లమయ్యా, మంచిని బుద్ధినిచ్చి, మంచిని తెలివినిచ్చి మనము మమ్ము. God bless mummy, God bless daddy and me always.
Panduva Panduva కండ్రిగలో జరిగే రెవెన్యూ సదస్సులకి రావడం జరిగింది. ఆ, రెవెన్యూ సదస్సుల్లో ఎలాంటి పిటిషన్స్ వస్తున్నాయి, ఆ, ఏ విధంగా మన అడ్మినిస్ట్రేషన్ నుంచి రెస్పాన్స్ ఉంది అని తెలుసుకోవడానికి ఆ, రావడం జరిగింది. చూసాము, అంత పిటిషనర్స్తో మాట్లాడడం జరిగింది. వారు ఇచ్చిన సమస్యలను కూడా ఆ, లోతుగా వెళ్ళి ఆ, చర్చించడం జరిగింది. అవన్నీ కూడా తొందరలో సాల్వ్ చేసుకోవడం చర్యలు తీస్తున్నాము. తర్వాత ఇక్కడున్న పంచాయత్ సెక్రటరీ బిల్డింగ్ కొత్తగా కండి కన్ కట్టింది. తర్వాత మండల ప్రాథమికోన్నత పాఠశాల కూడా చూడడం జరిగింది. పిల్లలతోటి, టీచర్స్ తోటి అంతా ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది.